రాష్ట్ర విద్యా సంచాలకుల మరియు జిల్లా విద్యాశాఖ అధికారి గారి ఆదేశాల మేరకు బోధన్ మండలంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల జేఏసీ నందు సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది అని, దీనిలో 6 నుండి 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు కరాటే, ఇంగ్లీష్, రైటింగ్, సంగీతం, డ్రాయింగ్, యోగా, డాన్స్ అంశాలలో ఉపాధ్యాయుల చేత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది అని బోధన్ మండల విద్యాధికారి నాగయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో CRP Vijay, dance master Srikanth, karate master Ashok Kumar, Odi సంగీత ఉపాధ్యాయులు సరళ, ఇంగ్లీష్ ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
సో ఏదైనా స్టెప్ ఎవరికైనా వస్తలేదా? ఏదైనా స్టెప్ రాకుంటే నాకు.
ఫోర్త్ స్టెప్కి మనం గ్రీన్ కలర్ వేయాలి. ఇలా మొత్తం గ్రీన్ కాదు, ఒక బాక్స్లో గ్రీన్ వేయాలి, మరో బాక్స్లో డార్క్ గ్రీన్ వేయాలి. మాట్లాడదమ్మా, డ్రా చేస్తున్నారా మీరు కూడా? ఈ దాంట్లో హాఫ్ the మీరందరూ కొంతమంది దీంట్లో గ్రీన్ కలర్ వేసేస్తున్నారు, రెడ్ కలర్ వేసే దాంట్లో, రెడ్ కలర్ వేసే దాంట్లో గ్రీన్ కలర్ వేస్తున్నారు బేటా, చూడండి, అట్లా వేయద్దు. ఇంకా కొంతమంది లైనింగ్స్ దీంట్లో ఇట్లా వేసేస్తున్నారు డిజైన్ లాగా. కాలుభుజ మనకు నచ్చినట్టు ఉండాలి కదా. వాటర్ మిలన్ ఎలా అంటే అలా ఉంటుందా? ఇట్లా వేస్తున్నారు. ఇది వాటర్ మిలనా చెప్పండి? ఇట్లా వేయద్దు, సరేనా? చూడు, ఇట్లా వేయద్దు.
కన్ఫ్యూజ్ ఎందుకు అవుతున్నావు? తాళం తెలియకపోతే నేను ఇక్కడ చూపిస్తున్నా, తాళం చూపిస్తున్నా. నేను గాల్లో వేస్తే మీరు గాల్లో వేయకండి, మీరు తొడపైన వేయండి. ఇలా అన్నప్పుడు ఇలా, తర్వాత ఈ ఫింగర్ చూపించినప్పుడు.
First slash, second blue line to first red line you have to write. Okay, complete. మళ్ళీ first red line to second blue line వరకు రాయండి. సేమ్ చిన్న గ్యాప్ ఇవ్వండి. మనకు బీలో ఎలా ఇచ్చాం చిన్న స్మాల్ గ్యాప్, ఆ గ్యాప్ ఇస్తూ రాయండి. మరి ఎక్కువ గ్యాప్ ఇవ్వకూడదు. గ్యాప్ ఇవ్వడం అంటే ఇలా పైకి వెళ్ళిపోయి సార్ అయిపోయింది సార్, అలా కాదు, అది రాంగ్, ఇది రాంగ్, అవునా? Yes, you know N letter N. చూడండి, ఈ ఎన్ లెటర్ ని తీసుకొచ్చి ఈ ఫస్ట్ స్ట్రోక్ యాడ్ చేయండి. ఏం లెటర్ వస్తుంది చెప్పండి ఇప్పుడు? ఎస్, వచ్చిందా హెచ్?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరము ప్రభుత్వమే వేసవి శిక్షణా శిబిరాలు ప్రతి మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి డైరెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మరి రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి యోగతా మేడం గారి ఆదేశాల ప్రకారము మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా నిజామాబాద్ DO Shri Ashok sir గారి ఆదేశాల ప్రకారము మరి ఒక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసి మరి విద్యార్థులకు 4 రంగాల్లో, ఒకటేమో కరాటే యోగా, రెండోదేమో కర్ణాటక మ్యూజిక్, తర్వాత సాంగ్స్, మూడోదేమో డ్రాయింగ్ పెయింటింగ్, తర్వాత నాలుగోదేమో హ్యాండ్ రైటింగ్, తర్వాత డ్యాన్స్, ఈ నాలుగు విషయాలలో పిల్లలకు కూడా మంచి దస్తూరి ఏర్పాటు చేయడానికి ప్రత్యేకంగా హ్యాండ్ రైటింగ్ శిక్షణ శిబిరం కూడా దీంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత.